వినాయక చవితి వేడుకలు హైదరాబాద్ తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జిల్లాలో వినాయక నవరాత్రుల సందర్భంగా ఆయా గణేష్ మండపాల్లో విభిన్న రూపాల్లో వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి భక్తులను ఆకట్టుకుంటున్నారు. ఈ ఏడు కూడా అంతే వైవిధ్యభరితంగా జిల్లాలో గణేష్ మండపాలను తీర్చిదిద్ది అందులో తీరుతీర్ల వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేశారు. చివరి రోజు నిమజ్జనం సందర్భంగా డీజే చప్పుళ్లు, బ్యాండు మేళాల నడుమ విన్యాసాలు చేస్తూ నృత్యాలు చేస్తూ వినాయక నిమజ్జన శోభాయాత్రను నిర్వహించారు. అయితే ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఆ ఒక్క వినాయక విగ్రహాన్ని మాత్రం నిలబడ్డ చోటే నిమజ్జనం చేశారు. మరెందుకలా చేశారో తెలియాలంటే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కుమార్పేటలో ప్రతి సంవత్సరం వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. మొదట బావిపై విగ్రహాన్ని ప్రతిష్ఠించేవారు. ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఈ గణేష్ మండలి నూతిమీద గణపతిగా ప్రాచుర్యం పొంది ఉంది. కాలక్రమేణా అక్కడ ఉన్న బావిని పూడ్చేశారు. అయినా ఆ పేరు ఇలాగే కొనసాగుతోంది. మరో విశేషం ఏమిటంటే ఈ గణేష్ మండలిని ప్రారంభించి యాభై సంవత్సరాలు దాటింది. ప్రతి సంవత్సరం ఇక్కడ మిగతా ప్రాంతాల కంటే భిన్నంగా వైవిధ్యంతో కూడిన వినాయక విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ సంవత్సరం ఏకంగా యాభై నాలుగు అడుగుల ఎత్తు ఉన్న వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మరో విశేషం ఏమిటంటే ఈ విగ్రహాన్ని ఇక్కడే తయారు చేశారు. ఆదిలాబాద్ పట్టణానికే చెందిన కళాకారుడు ఊరే గణేష్ ఈ విగ్రహాన్ని తయారు చేశారు. వినాయక చవితికి నెల రోజుల ముందు నుండే పనులను ప్రారంభించి వినాయక చవితికి పూర్తి చేశారు. వినాయక చవితి రోజున ప్రత్యేక పూజలు చేశారు. ఇది ఆదిలాబాద్ జిల్లాలోనే అత్యంత భారీ విగ్రహంగా గుర్తింపును సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే తొమ్మిది రోజుల పాటు భక్తులచే విశేష పూజలను అందుకున్న వినాయక విగ్రహాలను తొమ్మిదవ రోజు ఘనంగా నిమజ్జనం చేశారు. అయితే ఈ యాభై నాలుగు అడుగుల ఎత్తుగల భారీ విగ్రహాన్ని నిమజ్జనం కోసం శోభాయాత్రగా తీసుకువెళ్లడం కష్టం కావడంతో విగ్రహాన్ని నిలబెట్టిన చోటే నిమజ్జనం చేశారు. అదెలా అంటే విగ్రహాన్ని తయారు చేసిన సమయంలోనే ఆ భారీ వినాయక విగ్రహం తల పై భాగంలో పెద్ద పైపును ఏర్పాటు చేశారు. దానికి ప్రత్యేకంగా పైప్ కనెక్షన్ ఇచ్చి మోటార్ సహాయంతో నీళ్లు ఆ విగ్రహంపై పడేలా ఏర్పాటు చేశారు. నిమజ్జనం సందర్భంగా మోటార్ను ఆన్ చేయడంతో ఆ నీటి ధారకు విగ్రహం అక్కడే కొద్ది కొద్దిగా కరిగిపోయింది. ఈ విగ్రహం పూర్తిగా మట్టితో తయారు చేసింది కావడం విశేషం. ఏది ఏమైనప్పటికీ పోలీసుల కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ మిగతా వినాయక విగ్రహాల నిమజ్జన శోభాయాత్ర ఉత్సాహంగా కొనసాగిందని చెప్పవచ్చు.